హైదరాబాద్ ఘట్కేసర్ సర్కిల్ పరిధిలోని శ్రీ శ్రీ గట్టు మైసమ్మ దేవస్థానానికి నూతన కమిటీ డైరెక్టర్లుగా బొక్క జంగారెడ్డి, బర్ల దేవేందర్ ముదిరాజ్, పుట్ల చెరువు నాగరాజ్, కడుపొల్లా హేమలత ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని నూతన కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో ఈవో భాగ్యలక్ష్మి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఆర్టీఓ మెంబర్ భీమిడి జయపాల్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు Vemula Mahesh Goud, Ghatkesar circle Congress party అధ్యక్షులు Mutyala Yadav, Gaddannaram market committee director Machender Reddy, Bokka Prabhakar Reddy, మాజీ ప్రజాప్రతినిధులు తదితర ప్రముఖులు హాజరై కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ నూతన కార్యక్రమంలో కమిటీ ఆధ్వర్యంలో దేవస్థానం మరింత అభివృద్ధి చెందాలని, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని పలువురు ఆకాంక్షించారు.
రైట్ రాజు మాట్లాడతావా? తర్వాత ఎప్పుడు మాట్లాడేది? మాట్లాడాలి. దగ్గర కొద్దిగా దగ్గర.
మా గట్టు మైసమ్మ ఆలయం ఏదైతే ఘట్కేసర్లో ఉందో ఇది చాలా రోజుల కళ. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యాదవులు ఈ గుడి కోసం స్థలం ఇచ్చి ఆనాడు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒప్పించి మా గట్టు మైసమ్మ టెంపుల్ పెద్ద చేయడం జరిగింది. దాంట్లోనే భాగంగానే ఈరోజు గట్టు మైసమ్మ కమిటీ వేసుకుంటున్నాం. దానితో పాటు ఇక్కడ గల్లాలు కూడా ఇప్పి లెక్కలు చూపించడానికి పెద్ద మనుషులందరూ కూడా వచ్చారు. ఈ కమిటీలో ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు మొదలుకొని పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా BRS, Bharatiya Janata Party, CPM, CPI, Ghatkesar ఉమ్మడి మండలానికి సంబంధించిన నాయకులందరినీ కూడా ఒక కోరిక కోరినాను నేను. మా మహేష్ గారు, అదేవిధంగా మా ముత్యాల యాదవ్ గారు, బొక్క ప్రభాకర్ రెడ్డి గారు, ఇప్పుడే మా తమ్ముడు బండారు శ్రీనివాస్ గారు మాజీ ఎంపీపీ, మా నరసింహరావు కాగా మిగతా వేదిక మీద ఉన్నట్టు అందరూ కూడా పెద్ద మనుషులు, మా జయపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఐలేను కమిటీ సభ్యులు నరేష్ గారు, మిగతా మిత్రులందరూ కూడా ఒక కోరిక కోరినారు. అమ్మవారిని మా అమ్మవారు కొలిస్తే అమ్మవారిని ఎవరైతే మొక్కుతారో వాళ్ళందరూ కూడా కోరికలు తీసినటువంటి తల్లి. ఆ అమ్మవారి పుణ్యమా అని చెప్పే ఉమ్మడి ఘట్కేసర్ మండలము రేపు పొద్దుగాల పెద్ద జనం అంతా కూడా పెరిగిపోతూ ఉంది, మంచి అభివృద్ధి అవుతూ ఉంది. ఉమ్మడి ఘట్కేసర్ మండలానికి ఒక పేరుంది. అందులోనే భాగంగా మా అమ్మవారిని గత చాలా రోజుల నుంచి కళ్యాణం చేస్తాం. 1,00,000 మంది వస్తారు ప్రతి సంవత్సరం. ఇక్కడ జాతర చేస్తే 1,00,000 మంది జనం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. దాంట్లో భాగంగా వచ్చే నెల 20 తారీఖు లోపల మంచి రోజు చూసి ఇక్కడ మా మహేష్ గారు కోఆర్డినేట్ చేస్తారు. దానితో పాటు ఇప్పుడే మా తమ్ముడు వచ్చినటువంటి మాజీ ఎంపీపీ గారు నరసింహ కాక, అదేవిధంగా మా డైరెక్టర్లు అందరూ కూడా కలిసి, మా ముత్యాల యాదవులందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న యాదవులందరూ కూడా కలిసి, భూమి ఇచ్చినటువంటి డోనర్ అందరూ కలిసి, ఈ గ్రామ పెద్దలు రామరెడ్డి గారు, బండారు దాస్ గారు, అదేవిధంగా లక్ష్మారెడ్డి గారు, ఇంకా పేర్ల చాలా మంది పెద్దలు, ఘట్కేసర్కి సంబంధించినటువంటి పెద్దలు, కుల పెద్దలు కూడా ఇక్కడ ఎస్సీలు ఉండొచ్చు, గౌడ్లు ఉండొచ్చు, మిగతా అన్ని కులాలకు నేను చేతులు జోడించి చెప్తా ఉన్నా, వచ్చే నెల 20 తారీఖు లోపల బ్రహ్మాండమైన ప్లాన్ తయారు చేసి యాదగిరి గుట్ట ఎట్లయితే కఠినమో రాతి కట్టడాలతోని దాని విధంగానే మన టెంపుల్ను నిర్మించుకుందాం, అందరం కూడా సహకరిద్దాం. అమ్మవారిని మొక్కిన మొక్కు అమ్మవారు మనందరినీ కూడా ఇంత పెద్దోళ్ళని చేసింది కనుక ఇప్పుడు యాదగిరి గుట్ట గవర్నమెంట్ కడతా ఉంది. అదేవిధంగా మొన్ననే వేములవాడ ఏది మన సమ్మక్క సారక్క కూడా చేసుకున్నాం. అట్లా ఇవన్నీ కూడా కార్యక్రమాలు మొన్న వేములవాడ రాజరాజేశ్వరి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. మిగతా మనకు trs ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రశేఖరరావు గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టెంపుల్ని కూడా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో.